హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kalpana's kitchen. ఈరోజు మనము మష్రూమ్స్తో మంచి కర్రీ చూద్దాము. అయితే మష్రూమ్స్ కర్రీలోకి మనం ఆనియన్స్ కానీ లేదంటే టొమాటోస్ కానీ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసినా కూడా అది మనకి మంచిగా చిక్కటి గ్రేవీలాగా వచ్చినట్టుగా ఉండదన్నమాట. మనం బగారా రైస్లోకి కానీ లేదంటే చపాతీస్లోకి రోటీస్లోకి తినడానికి మనకి చిక్కటి గ్రేవీలాగా ఉంటే ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. సో మనకి అలాంటి గ్రేవీ రావాలి అంటే ఇక్కడ నేను చెప్పే విధంగా మీరు కనుక పేస్ట్ చేసి వేస్తే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చిక్కగా గ్రేవీ ఎక్కువగా ఉండేలాగా ఉంటుందన్నమాట. సో దానికోసం మనం ముందుగా ఒక కడాయి పెట్టేసి రెండు రెండున్నర టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. తర్వాత మనం హోల్ గరం మసాలాస్ అంటాం కదా, అవన్నీ వేసుకోవాలన్నమాట. అంటే దాల్చిన చెక్క, ఇలాచి, లవంగా వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అవుతూ ఉన్నప్పుడు మనం ఇలా పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఒక రెండు పెద్ద సైజ్ టొమాటోస్ని ఇలా కట్ చేసుకుని వేసేసుకున్న తర్వాత అల్లం ముక్కలు అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఒక గుప్పెడు జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవాలన్నమాట. మీరు ఎక్కువ మందికి కర్రీ చేసేటట్టయితే టొమాటోస్ని అలాగే జీడిపప్పుల్ని ఇంకాస్త ఎక్కువగా వేసుకోవచ్చు అన్నమాట. అలాగే ఇక్కడ ఒక రెండు లేదా మూడు పెద్ద టేబుల్ స్పూన్స్తో పెరుగు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. దీన్ని మెత్తగా మనం పేస్ట్ లాగా చేసేసుకొని తర్వాత హోల్ గరం మసాలా ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్ వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఈ పేస్ట్ని మనం ఈ ఆనియన్స్ ముక్కల్లో వేసుకోవాలన్నమాట. మూత పెట్టేసి ఒక మూడు లేదా నాలుగు నిమిషాల వరకు, అంటే ఆ టొమాటోస్లో కానీ అల్లం వెల్లుల్లి కానీ ఆయిల్లో బాగా ఫ్రై అయ్యి మనకి మంచి ఫ్లేవర్ రావాలన్నమాట. అంటే అల్లం వెల్లుల్లి కొంచెం పచ్చిగా ఉంటుంది కదా, స్మెల్ మనకి బాగోదు, అది అది ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనము పచ్చి బఠానీస్ తెచ్చుకుంటూ ఉంటాం కదా, అంటే పచ్చి బఠానీ యాడ్ చేసుకోవచ్చు లేదా ఫ్రోజన్ బఠానీ కూడా యాడ్ చేసుకోవచ్చు. వాటిని కూడా వేసేసుకొని కొంచెం ఉడకనివ్వాలన్నమాట. బఠానీ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. ఒక్క రెండు నిమిషాలు అలాగ మూత పెట్టేసి ఉడికించుకోవాలన్నమాట. తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, కారము, అలాగే కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేసే మసాలాలన్నీ కూడా కర్రీలో వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి.
మనం ఇంకా లాస్ట్లో మష్రూమ్స్ ఒక్కటే వేసేది ఉంచుకోవాలన్నమాట బ్యాలెన్స్. ఈలోపు ఇవన్నీ బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి మనకి ఈ కర్రీలో కొంచెం టైం టేకింగ్ ఏంటంటే మష్రూమ్స్ క్లీన్ చేసుకోవడమే. మనం మష్రూమ్స్ని ఎప్పుడైనా సరే తెచ్చుకున్న వెంటనే వాటి పైన ఉండే ఒక పల్చటి లేయర్ని తీసేయాలన్నమాట. తీసేసి తర్వాత వాటర్లో బాగా కడిగేసుకున్న తర్వాత ఇలాగ సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. తర్వాత మనకి ఇక్కడ ఈ గ్రేవీ కొంచెం ఇలా ఆయిల్ పైకి తేలింది అన్నప్పుడు మనం కట్ చేసుకొని పెట్టుకున్న ఈ మష్రూమ్స్ అన్నింటినీ కూడా కర్రీలో యాడ్ చేసేసుకోవాలి. మనము ఈ మష్రూమ్స్ వేసిన తర్వాత బాగా ఎక్కువగా కలిపేయకూడదు, లైట్గా జస్ట్ అవి విరిగిపోకుండా కొంచెం కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి ఈ మష్రూమ్స్ కుక్ అవ్వడానికి ఎక్కువ టైం ఏం పట్టదు. ఈ మష్రూమ్స్ వేసిన తర్వాత మనం మూత కనుక పెట్టేసామంటే మష్రూమ్స్లోంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుందన్నమాట మనకి. యాక్చువల్గా అయితే మష్రూమ్స్లోంచి వచ్చే వాటర్ ఈ కర్రీకి సరిపోతుంది. లేదు మనకి ఇంకాస్త కన్సిస్టెన్సీ కొంచెం లూజ్గా ఉండాలి, కొంచెం ఎక్కువ గ్రేవీ లాగా ఉండాలి అంటే కనుక మనం కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అయితే నేను ఇక్కడ క్యారెట్ ముక్కలను కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. చాలా చిన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కలు ఇవి. సో మనకి లాస్ట్లో వేస్తాం కాబట్టి ఎక్కువ టైం కూడా పట్టదనమాట కుక్ అవ్వడానికి, అంత సన్నగా కట్ చేశాను. మనకి ఈ క్యారెట్ కూడా కుక్ అవ్వడానికి ఒక ఐదు నిమిషాల టైం పడుతుంది కాబట్టి నేను ఇక్కడ మూత పెట్టేసి కుక్ చేశాను అనమాట. తర్వాత ఇప్పుడు కొంచెం యాడ్ వాటర్ యాడ్ చేస్తున్నాను, ఎక్కువ కాదు, జస్ట్ టీ గ్లాస్ వాటర్ అంతే. తర్వాత మనం ఒక ఐదు నిమిషాలు ఉంచేసి కర్రీని దించేసుకోవచ్చు. జస్ట్ మనం ఒక ఫైవ్ మినిట్స్ క్యారెట్ ముక్కలు ఉడికిపోయిన తర్వాత కొంచెం ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకుంటాము. అంటే మనకి పెరుగు మీద వచ్చే మీగడ ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేసుకోవచ్చు ఒక స్పూన్ వరకు. అలాగే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ మనం హోల్ గరం మసాలా వేసాము, అందుకే చాలా తక్కువగా గరం మసాలా పౌడర్ వేసాను అనమాట. ఇప్పుడు కసూరి మేతిని కొంచెంగా నలిపేసుకొని కర్రీలో యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసేసిన తర్వాత జస్ట్ ఒక రెండు మూడు నిమిషాలు ఉంచిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు అనమాట. మనకి మంచి చిక్కటి గ్రేవీతో మష్రూమ్స్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ముందుగా చెప్పినట్టు చపాతీస్లోకి, రోటీస్లోకి, బగారా రైస్లోకి అన్నింటిలోకి చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching.